రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా హీరో బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు ప్రకటించటం ఆయన అభిమానులకు ఎంతైనా ఆనందం కలిగిస్తుంది. అలాగే నటుడుగా దీర్ఘకాలంగా ఆయన అభిమానిస్తూ ఇటీవల కూడా డాకు మహారాజ్తో ఆయన మళ్ళీ విజయవంతమైన జాబితా కొనసాగించారు. కాబట్టి నటుడు ఎమ్మెల్యేగా 3 సార్లు, ఇటు క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్గా ఇవన్నీ ఉన్నప్పటికీ అవార్డు మటుకు కళారంగంలో అంటే నటుడుగా ఇచ్చారు అని స్పష్టం చేస్తూ ఉన్నారు. బావ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అల్లుడు మంత్రి లోకేష్, అలాగే జూనియర్ ఎన్టీఆర్, ఇంకా చాలామంది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళంతా ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. పరిశ్రమలో కూడా అందరూ అభినందిస్తూ ఉన్నారు. అలాగే వైద్య రంగంలో డాక్టర్ డి నాగేశ్వర రెడ్డి, ఇంకా ఆయనకు అసలు ప్రశ్నే లేదు, ఆయనకు కూడా పద్మభూషణ్ ఇవ్వడం. అజిత్ తెలుగు సినిమాతోనే మొదలయ్యాడు, I think ప్రేమ పుస్తకం అనుకుంటా. చాలా తెలుగు సినిమాల్లో నటించిన శోభన నర్తకి నటి, వీళ్ళందరికీ అవార్డులు రావటం, ఈ అవార్డు రావటం సంతోషదాయకమైన విషయం. పద్మశ్రీ అవార్డులు మాడుగుల నాగఫణి శర్మకు, ఆ తర్వాత కేఎల్ కృష్ణ, ఇంకా ఇద్దరు ముగ్గురికి ఇచ్చారు. ఇందులో ఒకరికి మరణానంతరం ఇచ్చారు, ఇంకొకరి కథలు అది ఇది మామూలుగా పరిచితమైన వ్యక్తులు ఎక్కువగా వీళ్ళు. మందకృష్ణ మాదిగకు కూడా ఇచ్చారు. అవార్డులు ఇవ్వడంలో సరే బీజేపీ వచ్చిన తర్వాత అవార్డులు ఎక్కువ ఇస్తున్నారు, రాజకీయ ముద్ర కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే గతంలో చిరంజీవికి పద్మవిభూషణ్ ఇచ్చారు. ఇక్కడ ఇవ్వడం ఇవ్వకపోవడం చూసినప్పుడు ఎన్టీఆర్కు పద్మశ్రీతోనే ఆగిపోతే బాలకృష్ణకు పద్మభూషణ్ రావటం చూస్తే రామారావుకి రాకపోవటంలోనూ బాలకృష్ణకు రావడంలోనూ కూడా ఇటీవల ఈ రాజకీయాల ప్రభావం మనకు కనిపిస్తుంది. సో అయినా బాలకృష్ణకు రావడం సంతోషం, ఎవరు దాన్ని ఏమి తప్పట్రు. కానీ రాను రాను బాలకృష్ణను అలాగే శత జయంతి ఆధారంగా ఎన్టీఆర్ను కూడా నటులుగానే ప్రధానంగా ప్రచారం చేయటం మటుకు తెలుగుదేశం పెంచిందని చెప్పాలి. అంతకుముందు ఈ రంగం ఇది కొంచెం తక్కువగా ఉండేది, ఇప్పుడు ఆ పార్శ్వాన్ని ఆ పార్ట్ను ఎక్కువగా చెప్తున్నారు. దీని కారణాలు ఏంటి అవన్నీ ఎవరైనా ఊహించవచ్చు. ఇకపోతే తెలంగాణకు సంబంధించి అవార్డులలో వివక్ష చూపించారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రమైన విమర్శ అభిప్రాయం వెలిబుచ్చారని, దీని మీద లేఖ రాస్తారని కూడా చెప్తున్నారు. 139 మంది పేర్లు పంపిస్తే 5గురికి కూడా ఇవ్వలేదు అన్న పద్ధతిలో, అంటే ఇప్పుడు ఉదాహరణకు చుక్కా రామయ్య, ఆయన పేరు పంపి ఉంటే ఆయనకు అవార్డు ఇవ్వకపోవడానికి, పద్మశ్రీ లాంటిది ఇవ్వకపోవడానికి ఏం కారణం లేదు. గోరటి వెంకన్న, అందెశ్రీ, జయధీర్ తిరుమలరావు ఇలాంటి పేర్లు పంపించాము, వీళ్ళలో ఒకరికి కూడా ఇవ్వలేదు, అసలు లెక్కలోకి తీసుకోలేదు. తెలంగాణ పట్ల వివక్ష అని రేవంత్ రెడ్డి అని, తెలంగాణ పట్ల వివక్ష అనేది ఒకటైతే, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండటం కూడా కేంద్రంలో ఉన్న బీజేపీకి రుచించి ఉండకపోవచ్చు. మొత్తంగా చూస్తే కూడా వాళ్ళ దక్షిణాది ఆలోచనకు తగినట్లుగా కొన్ని ఇస్తున్నారు. కానీ ఉన్నంతలో రాడికల్స్ కంటే కన్జర్వేటివ్ ఐడియాలజీ ఉన్న వాళ్ళను వాళ్ళు ఎక్కువగా ఎంపిక చేస్తున్నట్లుగా వాళ్ళ పేర్లు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూస్తే తెలుస్తుంది. ఇది కాకుండా ప్రశ్నించడానికి వీల్లేనినట్లుగా బాగా ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళు అనంతనాగ్ లాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. ఇందాక నేను చెప్పిన అజిత్, శోభన వీళ్ళు కానీ ఒకరిద్దరు హిందీలో, మరాఠా వాళ్ళకు కూడా ఎక్కువగా ఇచ్చారు. వాళ్ళు మహారాష్ట్రలో ఇప్పుడు అధికారంలోకి వచ్చారనేది కూడా మనం గుర్తుపెట్టుకుంటే, ఏదైనా తెలుగు వాళ్లకు బాలయ్యకు అవార్డు వచ్చినందుకు సంతోషిస్తారు. రేవంత్ రెడ్డి విమర్శ చేశారని అంటున్నట్టుగా ఇంకా అధికారిక ప్రకటన రావాలి. తెలంగాణకు సంబంధించిన అసంతృప్తికి మరి కేంద్రం ఏం చెప్తుందో చూడాలి. ఈ అవార్డులు ఇట్లాంటి వాటికి పెద్ద వాటి మీద చర్చలు అంతగా అనవసరం, కానీ వచ్చిన వాళ్ళని అభినందించడం తప్ప వీటి మీద రాజకీయ ముద్ర కొనసాగటం, వాటిని పెంచుకుంటూ పోవటం మటుకు మంచిది కాదు. వాళ్ళ వాళ్ళ ప్రతిభ, ప్రసిద్ధి, ప్రజల దృష్టిలో వాళ్ళ స్థానం, వీటిని బట్టి పురస్కారాలు ప్రదానం చేయటం సముచితంగా ఉంటుంది.